హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Nagamani Reddy channel. నేను మీ నాగమణి రెడ్డి అండి. ఈరోజు మనం ఉసిరికాయలు మనకి ఎప్పుడు దొరకవు, సీజన్లోనే దొరుకుతాయి కదండి. ఈ ఉసిరికాయలతోటి నేను చక్కగా తురిమి టేస్టీగా పచ్చడి చేసిన రెండు వెరైటీలు తురుము పచ్చడి. దీన్ని కష్టపడే పని కొంచెం అవి మెత్తగా మిక్సీలోనైనా వేసేసుకోవచ్చు, లేదు ఓపుకుంటే పెద్ద కాయలు అయితే చక్కగా చేత్తోనైనా తురుముకోవచ్చు. మనకు ఖాళీ ఉండి తీరిక ఉంటే ఎలా చేస్తానో చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే వీడియో చూడొచ్చండి. మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చాలా ఉన్నాయండి, అవన్నీ చూసి ఎలా ఉన్నాయో మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎట్లా నేను ఉసిరికాయలతోటి పచ్చడి చేశాను, ఎంత టేస్టీగా ఉంటుందో చూద్దురు పదండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నవి ఎప్పుడు దొరకని సి విటమిన్ రిచ్గా ఉండేటువంటి ఉసిరికాయలతోటి పచ్చిమిరపకాయలతో తురుము పచ్చడి అండి, నిల్వ పచ్చడి. అలాగే ఎండుమిరపకాయల నిల్వ తురుము పచ్చడి. ఇవి రెండు వెరైటీలు ఎలా చేసినా చూడండి. సింపుల్ పద్ధతి. అసలు నోరు చక్కగా ఈ ముద్దలు తింటూ ఉంటే, చూస్తూ ఉంటే నోరు ఊరేటువంటి వెరైటీ పచ్చళ్ళు అండి. చాలా టేస్టీగానే ఉంటాయి. ఇది హెల్తీ కూడానండి. సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఒక ముద్ద సి విటమిన్ మనం ముద్దలో ఫస్ట్ ముద్దలో రెండు ముద్దలో తిన్నా కూడా మన రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యంగా ఉంటాం. ఇది ఎలా చేయాలో ముందు చూద్దురు పదండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టగానే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. మీకు నచ్చినాయి అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి మీరు చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా చక్కగా అన్నంలో వేసేసుకొని తింటూ ఉంటే అండి సూపర్ అంటే సూపర్ అండి. మిరపకాయలన్నీ ఇలా కట్ చేసేసాను. ఇవి మిక్సీలో వేసేసుకోవాలండి. విత్తనాలన్నిటికీ ఇలా తీసేసి మనం ఉసిరి ముక్కల్ని మిక్సీలో వేసేసుకుందాం. ఇదండి అంతా తురిమి పెట్టేసుకున్నాను సన్నగా తురుములాగా. మనం విడిగా తురుముకుంటే ఇంకొంచెం సన్న ముక్కలుగా వస్తుంది, మనం మిక్సీలో వేసుకుంటే ఇలా తురుములాగా వస్తుంది. ఇప్పుడు దీనికోసం మనం ఒక ఇరవై ముప్పై పచ్చిమిరపకాయలు కడిగి శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకున్నాను. వెల్లుల్లి అలాగే నువ్వులు ఒక యాభై గ్రాములు తీసుకొని ఉంటానండి. ఇప్పుడు దీనిలో మనం నువ్వుల్ని ముందు వేయించేసేసుకోవాలండి. నువ్వులు వేగి నువ్వులు పక్కన పెట్టేసేసుకొని అదే బాండీలో మనం కొంచెం నూనె వేసేసుకొని పచ్చిమిరపకాయలు సన్న మంట మీద వేయించేసేసి మనం కట్ చేయకుండా వేసాం కాబట్టి పొట్ట పగలచ్చు, మూత పెట్టేసేసుకుందాం. ఒకవేళ నూనె సరిపోదు అంటే కొంచెం వేసేసుకుందాం. వేగుతున్నప్పుడు ఇలా మూత పెట్టేస్తే ఒకవేళ చిటపట పగిలినా మన ఒంటి మీద పడకుండా ఉంటాయండి.
చూడండి, చక్కగా వేగిపోయినాయి. ఇవి ఇవి తీసి పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత ఎండుమిరపకాయలతో చేసుకునే ఉసిరికాయల పచ్చడి కోసం ఒక ఇరవై ముప్పై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. కొంచెం మెంతులు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, తు ఒక తురుము ఒక కప్పు నిండా తీసుకున్నాను. దీనికి వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కొంచెం నూనె వేసుకొని వీటన్నిటిని వేయించేసేసుకుందాం. పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత అలాగే ఒక స్పూను మినప్పప్పు కూడా వేసేసుకుందాం. అలాగే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను ఒక హాఫ్ స్పూను మెంతులు, అలాగే ఒక స్పూను జీలకర్ర. ఇవన్నీ వేసి బాగా వేయించేసేసుకొని ఇప్పుడు మనం ఎండు మిరపకాయలు కూడా వేసేసుకుందామండి. ఎండు మిరపకాయలు మన కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా కారం వేసుకుంటున్నాను. త్వరగా మిరపకాయలు వేగిపోతాయి, అందుకని మనం ముందు అవన్నీ వేయించేసుకున్నాక చివరిలో ఇది వేసేసుకో. మీ దగ్గర నిమ్మరసము, నారింజ రసం ఉంటే వేసుకోవచ్చు, లేదనుకోండి కొంచెం చింతపండు కూడా దీనిలోనే వేసేసుకొని వేయించేసేసుకోవచ్చు. ఇప్పుడు వేగుతున్నప్పుడే ధనియాలు కూడా ఒక స్పూన్ వేసేసుకుంటున్నాను. కొంచెం చింతపండు కూడా వేసేసుకున్నాను. జనరల్గా అండి మనకి కాయల్లో పులుపు ఉంటుంది. ఇంక ఇవి మాడిపోతున్నాయి, ఇక ఆపేసేసి మనం తీసి పక్కన పెట్టేసేసుకుందాం. ఇవి చల్లారాక మిక్సీలో వేసేసుకోవాలి. దీనిలోనే ఉంటే ఇంకా మాడిపోతాయేమో, తీసి పక్కన పెట్టేసేసుకుందాం. కల్లుప్పును కూడా ఒక గిద్ద తీసుకొని మెత్తగా ఇలా మిక్సీలో వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇవి మెత్తగా కారపొడి కొట్టేసేసి పక్కన పెట్టుకుందాం. మిరపకాయలు కారాన్ని, ఎండు కారాన్ని వేసేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కచ్చా పచ్చాగా వేసేసుకుందామండి. వీటిని ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ కచ్చా పచ్చిగా వేసేసుకోవాలి పచ్చిమిరపకాయలు. మనం పోపు పెట్టేసుకుందాం. దానికోసమని ఒక యాభై గ్రాముల దాకా ఆయిల్ వేస్తున్నానండి. ఇది వేరుశనగ నూనె అండి. వేరుశనగ నూనె అది కొంచెం కాగాక ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర.
ఇవి కొంచెం వేగనిద్దాం. దీనిలో రెండంటే రెండు మిరపకాయలు కూడా వేస్తున్నాను. అలాగే ఇంగువ అండి, ఇంగువ ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే కొంచెం కర్రీ వేసేసి మనం ఇప్పుడు ఆల్రెడీ కొంచెం పసుపు వేసేసి నేను మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఈ తురుమంతా మిక్సీలో వేసుకున్న తురుమంతా వేసేసి కొంచెం వేయించేసేదాన్ని. నేను పసుపు కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టానండి దీనికి కారానికి. దీనిలో ఇంకొంచెం వెల్లుల్లి పొట్టు తీసేసి మెత్తగా పేస్ట్ చేసేసాను. ఇదంతా బాగా వేగనివ్వాలండి. అలాగే దీనికి సరిపడా ఉప్పు నేను కొంచెం వేసి దాన్ని వేయించాను. సరిపడా ఉప్పు కూడా ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేయగానే కొంచెం వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు చక్కగా అదంతా మగ్గిపోయిందాక పర్ఫెక్ట్. చక్కగా ఒక ఐదారు నిమిషాలు ఉడకగానే చూడండి, ఇట్లా మనం వేసిన కొంచెం నూనె కూడా బయటికి తేలుతూ ఉందండి. ఈ టైంలో మనం మనం వేయించి పెట్టుకున్న కారం కూడా వేసేసుకుందాం. కారం వేసేసాక ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి. ఇదంతా కలిపేసేసి దించేసుకోవటమే. ఈ పచ్చళ్ళండి మనకి ఉసిరికాయతో చాలా ఆరోగ్యం మేలు అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఈ మేళ్ళన్నీ కూడా ఈ అన్నంలో ఫస్ట్ ముద్ద రెండు ముద్దల్లో తింటూ ఉంటే ఇదంతా బాగా కలిపేసేసాను. ఇక రెడీ అయిపోయిందండి. నేను చక్కగా తీసి పక్కన పెట్టేసేసుకొని కొంచెం చల్లారాక మనం దాన్ని మంచి గాజు సీసాల్లో కనుక భద్రపరుచుకుంటే ఐదారు నెలలైనా తినేసేయచ్చండి. కానీ అప్పటిదాకా ఉండదులేండి. దాని రుచికి మనము ఎప్పుడో అబ్బా కొట్టేస్తాం. అలాగే ఇప్పుడు పచ్చిమిరపకాయలతో చేసే దానికి కూడా పోపు పెట్టేసేసుకుందాం. దానికి కూడా ఒక యాభై గ్రాముల దాకా ఆయిల్ పోసేసుకుందామండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు కూడా నూనెలో వేయించాం కాబట్టి ఎక్కువ అక్కర్లేదండి. ఇది కొంచెం వేగాలి, కాగాలి. ఇప్పుడు నూనె కాగింది. ఒక స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసేసుకుందాం. పోపుకి ఎక్కువ అక్కర్లేదండి. అలాగే ఒక స్పూను పసుపు, అలాగే వెల్లుల్లి, ఒక వెల్లుల్లి కచ్చా పచ్చిగా వేసేసుకుందాం.
అలాగే దీనిలో మనం కొంచెం ఇంగు కూడా వేసేసుకుందాం. ఇంగు దేనిలో వేసుకున్న పచ్చళ్ళకు మంచిదేనండి, బాగుంటుంది. ఇప్పుడు బాగా వేగింది అనుకున్నా రెండు రెమ్మల కరివేపాకు కూడా ఆ నూనెలోనే వేసేసానండి. ఇది కూడా వేగాక ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్న తురుము వేసేసుకొని ఈ నూనెలో వేయించేసేసుకోవాలి. ఈ పచ్చిదే వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం తురుము బాగా నూనెలో ఒక రెండు మూడు నిమిషాలు వేగించేసుకున్నాం అనుకోండి. ఇక మనము చూడండి కాయలు కాయలుగా వేయలేదు, తురుముగా వేసాం కాబట్టి ఇక దీన్ని మనం ఏమి రుబ్బటం గిబ్బటం మిక్సీలో వేసుకోవటం పని లేదండి. చక్కగా ఇక వాడేసుకోవచ్చు. ఇది కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు వేగించేద్దాం. కొంచెం వేగినప్పుడు దీనికి సరిపడా ఒక ఒక స్పూను ఉప్పు వేసుకుందామండి. ఉప్పు ఉప్పు తక్కువైతే పచ్చళ్ళకి ఇబ్బంది కాబట్టి కొంచెం పచ్చళ్ళు అన్నప్పుడు ఎక్కువే ఉండాలండి. ఉప్పు అంతా కలిసిపోయేటట్టు కలిపేసి ఉప్పు వేయగానే కొంచెం ఇది మళ్ళీ లూజ్ లాగా అనిపిస్తుంది. ఉప్పు కూడానండి నేను రాతి ఉప్పునే మెత్తగా మిక్సీలో వేసి పెట్టుకున్నాను. అయోడైజ్డ్ ఉప్పు కన్నా మనకి రాళ్ళ ఉప్పునే ఎక్కువ వాడుకోవటం ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు మనం దీనిలో వేయించి పొడి కట్టుకున్న నువ్వుల పొడి కూడా వేసేస్తున్నాను. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు చిన్న సెగ మీద వేయించుకుందాం. నువ్వుల పొడి అంతా కలిసిపోయి నూనెలో బాగా వేగిందండి. చూడండి, బయటకు నూనె వస్తూ ఉన్నప్పుడు మనం దీనిలో కచ్చా పచ్చాగా వేసుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేస్తున్నాను. ఎప్పుడు పచ్చిమిరపకాయలు మరీ మెత్తగా వేసుకోకుండా ఇలా కచ్చా పచ్చిగా వేసుకున్నాం అనుకో నోటికి తగులుతూ బాగుంటుందండి. జనరల్గా పచ్చిమిరపకాయలతో పచ్చడి చేస్తారా అనుకుంటారు చాలామంది. ఇది చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలలు నేను చక్కగా తినేసేయచ్చండి ఇలా చేసుకున్నా కూడా. ఇదంతా కలిపేసి ఒక్క నిమిషం ఉడికించేస్తే చాలండి. ఆల్రెడీ మనకు పచ్చిమిరపకాయలు ఉడికినాయి కాబట్టి మనకిప్పుడు నేను నాకు నాటుకాయలు అవ్వడం వల్ల అండి ఉసిరికాయలు బాగా పులుపుగా ఉన్నాయి. ఒకవేళ పులుపు తక్కువ ఉంది అనుకుంటే కనుక మనకు రుచి చూసినప్పుడు ఒక నిమ్మకాయ రసం, నిమ్మరసం కానీ, లేదు నారింజకాయ, ఎక్కువ బాగా నాకు నారింజకాయలు ఉంటుంటాయి ఇంట్లో, నారింజకాయ జ్యూస్ కూడా ఆరోగ్యానికి మంచిదే కాబట్టి నారింజకాయ రసం కానీ కలిపేసుకోవచ్చు. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆపేసేసి చల్లారాక మనం మంచిగా గాజు సీసాల్లో భద్రపరచుకోవటమే.
చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం దీనిలో సర్వింగ్ ప్లేట్ జాగ్రత్తగా స్టోర్ చేసుకోవటానికి గాజు సీసాల్లో చక్కగా గాజు బాటిల్లో దాచిపెట్టేసుకుంటే, మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలలు ఈజీగా వాడుకోవచ్చండి. లేదు ఇంకొంచెం వా నెయ్యి నూనె కనుక ఎక్కువ వేస్తే ఇంకా రెండు రోజులు ఎక్కువే ఉంటుందన్నమాట. ఇక రెడీ అయిపోయినాయి రెండు. చూశారు కదండి, ఇది పచ్చిమిరపకాయలతోటి ఉసిరి తురుము పచ్చడి, నిల్వ పచ్చడి. అలాగే ఇది ఎండు మిరపకాయలతోటి మనం మిరపకాయలు వేయించేసి చేసుకున్నటువంటి తురుము నిల్వ పచ్చడి. ఇలాంటి రెండు పచ్చళ్ళు మీరు కనుక చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అంటారండి. తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేసి రుచి చూడాల్సిన వెరైటీ పచ్చళ్ళు ఇవి. మనకి చేసిన తర్వాత రుచి చూసిన తర్వాత ఎప్పుడెప్పుడు ఈ సీజన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మళ్ళీ ఉసిరికాయలు తెచ్చుకొని మరింత చేసి పెట్టుకుందామా అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటే తప్పనిసరిగా నా ఛానల్లో ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చాలా ఉంటాయండి. మీకు నచ్చిన కూడా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేసి తప్పనిసరిగా ఫాలో అయ్యి మీరు చేశాక అలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చక్కగా వేసేసుకొని రెండు పచ్చళ్ళు అన్నం తినాలంటే సూపర్ అంటే సూపర్ అండి. చూస్తాను, మీరు చూద్దురు. అసలు పచ్చిమిరపకాయల పచ్చడైనా ఎండుమిరపకాయలతోనైనా చాలా టేస్టీగా ఉంటుంది. నోరు ఊరిపోతుందండి. నేను చక్కగా ఇంకొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అబ్బో భలే ఉందండి. ఈరోజు కూర కూడా తినక్కర్లా, ఈ పచ్చళ్ళతోటే తినేసేస్తాను. మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు పచ్చి పచ్చడితోటి పచ్చికార పచ్చడితోటి కలుపుకొని తినేద్దాం. ఇది కూడానండి వేడి వేడి అన్నంలో సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అసలు ఎండు కారం కన్నా కూడా పచ్చి కారంతో ఉసిరికాయ ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. చక్కగా తినేస్తా ఉంటే భలే ఉందండి. అసలు నోరు తీయ తీయగా పుల్ల పుల్లగా. అంటే ఉసిరికాయలో ఒక రకమైన వగరు అంటాం కదండి, అది తీపిదనం తెచ్చేస్తుంది, భలే ఉంటుంది. మీరు ట్రై చేస్తారు కదా, తప్పనిసరిగా తినండి. ఇక ఉంటానండి, ఇది ఆపేయలేను, మొత్తం తినేసిన దాకా ఉంటాను. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends, bye అండి. మళ్ళీ ఇలాంటి వీడియోతో కలుస్తాను, తప్పనిసరిగా నన్ను ఫాలో అవ్వండి.